నేడు మదనాపురం మండల కేంద్రంలో Chai Pe Charcha బీసీ రిజర్వేషన్లు హక్కులు అనే కార్యక్రమాన్ని నిర్వహించ నిర్వహించిన మా మిత్రుడు రవికుమార్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు బీసీ సమాజ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా అధ్యక్షులు మోడాల శ్రీనివాస్ సాగర్ గారికి, అదేవిధంగా అన్న శేఖరన్న గారికి, అదేవిధంగా వనపర్తి నియోజకవర్గ కంటెస్టెడ్ అన్న దయాకర్ ముదిరాజ్ గారికి, అదేవిధంగా కొత్త గంగాధర్ ముదిరాజ్ గ్రాడ్యుయేట్స్ అసోసియేషన్ దేవరకద్ర నియోజకవర్గ అధ్యక్షులు గారికి, అదేవిధంగా శివశంకర్, రామకృష్ణ యాదవ్, అదేవిధంగా సోమశేఖర్, వినోద్ అన్న నాగరాజు గారికి, అదేవిధంగా మా అన్న బాలమియా, మా తమ్ముడు విజయ్ కుమార్, అదేవిధంగా క్యూ న్యూస్ రిపోర్టర్ తమ్ముడు సంతోష్ గారికి ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నా, అదేవిధంగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరి ఒకసారి ప్రత్యేక హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటున్నా. ఇంతకు ముందుకు మాట్లాడిన వక్తలు కూడా చాలా విషయాలు చెప్పడం జరిగింది. మనం ఈరోజు వాస్తవంగా ఈరోజు మన భారత రాజ్యాంగం ప్రకారం, భారతదేశంలో భారత రాజ్యాంగం ప్రకారం మనం అందరం కూడా నడుచుకుంటున్నాం. కానీ ఈ భారత రాజ్యాంగం మరి బీసీలకు వర్తించదా అని చెప్పి మన అందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాలి. అదేవిధంగా పాలకులు కూడా ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంలో ఈ బీసీలు కూడా ఉన్నారు కదా, మరి వీళ్ళని ఎందుకు విస్మరిస్తున్నారు అనేది కూడా వాళ్ళు కూడా ఒకసారి గుర్తించాలి. ఎందుకొరకంటే పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వస్తే అంతకన్నా పూర్వము పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో బ్రిటిష్ వాళ్ళు మన లెక్కలు చేసిండ్రు. కానీ ఈ రోజు వరకు కూడా పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో చేసిన జనాభా లెక్కలు, జనగణనలో కులగణన ఆ రోజు మన పాలకులు కాదు వాళ్ళు. వాళ్ళు ఈరోజు ఆ రోజు ఈ దేశాన్ని దోచుకోవడానికి వచ్చిందని చెప్పి మరి వాళ్ళందరినీ పెట్టి వారిని అందరినీ విమర్శిస్తూ ఇక్కడ ఉన్న అన్ని సామాజిక వర్గాలను అందరినీ, ఉత్పత్తి కులాల వాళ్ళని అందరినీ కూడా చైతన్యపరిచి భారతదేశ సంగ్రామంలో అందరినీ ఏకం చేస్తూ పోరాడి ఇక్కడ నుంచి బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టడం జరిగింది. మరి బ్రిటిష్ వారిని వెళ్ళగొట్టిన తర్వాత ఈ భారత రాజ్యాంగం ఏర్పడిన తర్వాత, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం ఏర్పడిన తర్వాత మరి మన బీసీల లెక్కలు ఎందుకు తీయలేదు? ఆ లెక్కలు తీయడానికి ఎందుకు ఇన్ని సంవత్సరాలు పట్టింది అంటే అక్కడే ఒక కుట్రకోణం దాగి ఉంది. ఆ కుట్రకోణం ఏదంటే, ఎప్పుడైతే బీసీలది జనాభాలో జనగణనలో కులగణన చేస్తే, ఈ కులగణన చేస్తే వీరి లెక్కలు తెలుస్తాయి. ఈ గ్రామంలో, ఈ మండలంలో, ఈ జిల్లాలో మేము ఇంతమంది ఉన్నాం కనుక మాకు ఇలాంటి మేమెందుకు మాకెందుకు వాటా అయ్యారని చెప్పి ప్రశ్నిస్తారని చెప్పి అప్పటికే పాలకులుగా ఉన్న బ్రాహ్మణ వర్గాలు మనల్ని ఎప్పుడు కూడా కులగణన చేయకుండా అణచిపెడుతూ ఈ రోజు వరకు కూడా గత గత ఈ ఏలుబడిలో ఉన్న అన్ని అన్ని ప్రధాన పార్టీలు, ఈరోజు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అంతే ఉంది, ఈరోజు బీజేపీ పార్టీ కూడా అదే ఉంది. కాంగ్రెస్ పార్టీ ఇన్ని సంవత్సరాలు పరిపాలించి ఈ రోజు మా తాతలు, మా ముత్తాత మా నాయన తప్పు చేసిండు, నేను రాజ్యాంగాన్ని పట్టుకొని జోడో యాత్ర అని భారతదేశం మొత్తం తిరిగి నేను ఈరోజు జనగణనలో కులగణన చేస్తా, ఈ యాభై శాతం సీలింగ్ ఎత్తేస్తా అని చెప్తున్నాడు. అంటే అధికారంలో ఉన్నప్పుడు చేయకపోగా అధికారం వచ్చిన తర్వాత మళ్ళీ మరి ఒకసారి అధికారంలోనికి రావడానికి మన బీసీలను మభ్య పెడుతున్నారు. అంటే ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి అది. మరి బీజేపీ ఏం చేసిందంటే, బీజేపీ కూడా మేము కులగణన చేస్తాం, జనగణనలో కులగణన చేస్తాం, బీసీలకు ఇస్తాం. ఇంకోటి ఏంది, ఈ ప్రధానమంత్రి ఎవరయ్యా అంటే మీ ఓబీసీ, మీ బీసీ ముఖ్య బీసీ ప్రధానమంత్రి అని చెప్పి అంటే చెప్పడానికే వస్తుంది కానీ మనకి ఎలాంటి ఎలాంటి ఇన్వాల్వ్మెంట్ లేదు, మనల్ని అందుట్లో భాగస్వామ్యం చేస్తలేరు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు విశ్వగురువు అని చెప్పి ప్రపంచ దేశాలన్నీ చుట్టి వస్తున్నారు. మరి ప్రపంచ ప్రపంచ దేశాలను చుట్టి వస్తున్న విశ్వగురువు గారు మరి భారతదేశంలో ప్రజాస్వామ్య గణతంత్ర దేశంలో నీ నువ్వు చెప్పుకుంటున్న ఓబీసీ సామాజిక వర్గానికి ఎందుకు రిజర్వేషన్లు, వాళ్ళు ఎంత ఉంటే అంత లేవని చెప్పి కూడా మేము ఈ బీసీ సమాజ్ తరపున మేమందరం కూడా మిమ్మల్ని క్వశ్చన్ చేస్తున్నాం పాలకులు. అంటే మేము మేము ఓన్లీ పాలితులుగానే, అంటే మా ముత్తాతలు మా తాతలు మేము అంటే చేతి వృత్తులు చేసి అసలు ఆ మనుషులంతా కుసించుకపోయి దున్నేవానికి భూమి లేక ఈరోజు పారిశ్రామికీకరణలో అన్ని కూడా కుల వృత్తులు ధ్వంసమైపోయి ఈరోజు ఏమన్నా చేసుకుందామంటే చేసుకునే పరిస్థితి లేక, కాస్తో కూస్తో చదువుకున్న వాళ్లకు ఉద్యోగ అవకాశాలు లేక రిజర్వేషన్లను తగ్గించి ఉన్న రిజర్వేషన్లనే ఈరోజు విద్యా విద్యా విషయానికి వస్తే భారతదేశానికి పంతొమ్మిది వందల నలభై ఏడుల స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల తొంభై మూడు వరకు కూడా ఎలాంటి రిజర్వేషన్లు అమలు చేయని దౌర్భాగ్య భారతదేశం. అంటే మనం నిజంగా ఈ దేశంలో మనం పుట్టినందుకు గర్వించాలనా అసలు దుఃఖించాలనా మనం అందరం కూడా ఒకసారి మననం చేసుకోవాలి. ఎందుకొరకంటే భారతదేశం ప్రపంచానికి ఈ ఎంతో యోగం నేర్పింది, అందం నేర్పింది, ఇక్కడ ఐకమత్యం ఉంది, లౌకిక రాజ్యం అని చెప్పుకుంటున్నాం. మరి పంతొమ్మిది వందల నలభై ఏళ్ళ స్వాతంత్రం వస్తే పంతొమ్మిది వందల తొంభై మూడు అంటే నలభై ఆరు సంవత్సరాల వరకు కూడా బీసీలకు కేంద్ర ప్రభుత్వంలో ఎలాంటి విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ లేవు. అంటే నలభై ఆరు సంవత్సరాల్లో మనం మనము రెండు మూడు తరాలను కోల్పోయి ఉద్యోగాలు లేక ఈరోజు ఎలాంటి పరిస్థితిలో ఉన్నాం. కనుక ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఈరోజు ఈ ఏ పాలకులైనా సరే మన గురించి ఆలోచించే వ్యక్తులే వ్యక్తులే లేరు. కనుక మనమే మనంతటా మనము మనంతటా మనం చైతన్యమై మన జాతిని చైతన్యం చేయాలి. ఈరోజు కాంగ్రెస్ బీజేపీల పరిస్థితి అట్లా ఉంది. అదే బీఆర్ఎస్ పార్టీ ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నిధులు, నీళ్లు, నిధులు, నియామకాలు. మరి నీళ్ళు ఎవరికి వచ్చే, నిధులు ఎవరికి వచ్చే, నియామకాలు ఎవరికి జరిగినాయి? మనందరం కూడా ప్రశ్నించుకోవాల్సిన సమయం వచ్చింది సోదరులారా. ఎందుకొరకంటే నువ్వు ఈ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంటే మాకు అధికారం రాదా అని చెప్పి నీళ్లు, నిధులు, నియామకాలు అనే వంకతోన ఈరోజు వెలమ సామ్రాజ్య వర్గాన్ని ఏర్పాటు చేసుకొని పది సంవత్సరాలు రాష్ట్రాన్ని మొత్తం దోచుక తిన్నారు. ఆ రాష్ట్రాన్ని వాళ్ళు దోచుక తింటుంటే మేము మరి మేమేం తక్కువ, మేమెందుకు రాకూడదు రెడ్లమని చెప్పి వాళ్ళు కూడా కుయుక్తులు పని మార్పు కోసం అని చెప్పి ప్రజాపాలన అని చెప్పి, మరి ఈ ప్రజాపాలన ఎక్కడుంది? రెండు సంవత్సరాలు కావస్తుంది. జనగణనలో కులగణన చేస్తా ఉన్నావు. కులగణన చేసిన తర్వాత నలభై రెండు శాతం రిజర్వేషన్ కామారెడ్డిలో డిక్లేర్ చేసినాం. ఎవరికి? మన పక్కనున్న కర్ణాటక రాష్ట్రంలో బహుజన బిడ్డ, బీసీ బిడ్డ అయిన సిద్ధరామయ్యను పిలిపించి కామారెడ్డిలో డిక్లరేషన్ చేసినాం. ఏది నలభై రెండు శాతం. సరే, మేము అరవై శాతం ఉన్నామని చెప్పి మీరు లెక్కలు తీస్తే నలభై రెండు శాతం అయినా సరే అదన్నా ఇవ్వని, ఇంతవరకు మాకు మునుపు వరకు ఎవడు ఇచ్చిన లేడు, ఇతనన్నా ఇస్తున్నాడు అని చెప్పి మేము దానికి కూడా సిద్ధపడ్డాం. ఇంకొకటి ఇందులో సిద్ధపడ్డ సిద్ధపడ్డదానని రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న ఎన్డీఏ గవర్నమెంట్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నాయక నేతృత్వంలో రెండు వేల పంతొమ్మిదిలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చి ఆరు రోజులనే అగ్రకులాలలోని పేదలకు అని చెప్పి ఈరోజు రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. అంటే ఎంత దౌర్భాగ్యం, ఎంత కుట్ర దాగి ఉందంటే ఎక్కడ కూడా భారత రాజ్యాంగం ఏర్పడ్డప్పుడు కుల రిజర్వేషన్లు ఎప్పుడైనా సరే ఆర్థిక ప్రతిపాదన ఇస్తే అగ్రకులాల వాళ్లకు ఇది కొమ్ము కాస్తది ఇలాంటి రిజర్వేషన్లు అని చెప్పి ఆ రోజు కూడా ఎంతో మంది ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళకు కూడా ఇవ్వాలంటే ఆ రోజు ఎంతో మంది నిపుణులైన కమిటీ వ్యతిరేకించడం జరిగింది. అలాంటి వ్యతిరేకించినా కూడా ఈ రోజు అవన్నీ కాదని చెప్పి వారి యొక్క స్వప్రయోజనాల కొరకు మరి ఒక్కసారి ఎన్డీఏ గవర్నమెంట్ ను దేశంలో తీసుకురావాలి, మేమే నిరంతరంగా ఉండాలని చెప్పి ఆ కుట్రతో ఆ కుట్ర కోణంతో నా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తేవడం జరిగింది. ఈ రోజు అలాంటి వాళ్ళు ఇప్పుడు ఏదైనా ఉంటే గ్రామాలకు మండలాల్లో వస్తే హిందూ ముస్లిం అనే ఒక రిలీజియస్ ని తీసుకొచ్చి హిందూ ముస్లింలను రెచ్చగొట్టి వాళ్ళు ఓటు బ్యాంక్ గా మలుచుకొని బీసీలను ఓట్లు వేసే యంత్రాలుగా మాత్రమే చూస్తున్నారు. కనుక మీరు రానున్న రోజుల్లో మీ కుట్రలు ఎక్కువ రోజులు ఉండవు. ఈ రోజు పక్కనున్న మన దేశ పక్క దేశంలో చూసినాం, మొన్నటికి మన శ్రీ శ్రీలంక కానీ, తర్వాత నేపాల్ కానీ, తర్వాత బంగ్లాదేశ్ కానీ జన్జీ ఉద్యమాలు వచ్చినాయి. మా యువత కూడా మేల్కొంటుంది. ఈరోజు మీ మీరు పాఠశాలలో పాఠశాలలో అతి తక్కువ సదుపాయాలున్నా అటువంటి స్కూళ్ళలో కూడా చదువుకొని మా విద్యార్థులు, మా బీసీ సోదరులు కూడా చైతన్యవంత చైతన్యవంతమవుతున్నారు.